నియోజకవర్గం మన గూడూరు మన సునీల్ గూడూరు పట్టణం నేలటూరు చవటగిరిజన కాలనీ నందు కాలనీ నందు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వ అధికారులతో కలిసి గ్రామ సదస్సు నిర్వహించి వారి నుండి అర్జీలను స్వీకరించి త్వరితగతిన సమస్యలు పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని అధికారులను సూచించిన డాక్టర్ సునీల్ కుమార్ గారు ఒక టూర్ ప్రోగ్రామ్ గా తయారు చేసి కమిషన్ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ మిగిలిన అధికారులు ఒక టీం ప్రతి నెల కూడా మా ఎంఆర్ఓ గారు మా కమిషన్ గారు చెప్తున్నారు సివిల్ రైట్ పెడుతున్నాం అని చెప్పి దానికి అధికారులందరూ కూడా ఎన్నితే మీకు విషయం తెలుస్తుంది కాబట్టి ఈ మీటింగ్లో ఎప్పుడు సచివాలయ సిబ్బంది ఖచ్చితంగా ఉండండి ఎందుకంటే మీరే నాలుగు గంటలు అందుబాటులో కాబట్టి మన వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా ఒక జాగ్రత్తగా మాట్లాడండి నేను వాళ్ళు ఎవరికి మన జీతాలు వాళ్ళు కట్టే పన్నే మన జీతాలు మనందరికీ నా జీతం కూడా వాళ్ళు కట్టే పన్నే కాబట్టి వాళ్ళు మనం ఎగ్జామ్ చేస్తే ఇబ్బంది అది ఎస్టీస్ తోడు అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి అందరికీ ఎందుకంటే ఉన్నటువంటి వాళ్ళల్లో మరీ తక్కువగా ఉండేటువంటి వాళ్ళు ఎస్టీస్ వాళ్ళకి గౌరవిస్తే దేవుడు మనం ఆశీర్దిస్తారు వాళ్ళకి గౌరవం ఇకపోతే దేవుడు మనం ఎవరిని చెప్పి నేను అందరికి తెలియజేస్తున్నా కాబట్టి ఏదైనా ఒక మంచి కార్యక్రమం ఇవాళ మా ఇంటికి ఆరు గంటలకు వచ్చారు అవి అధికారులు తినేస్తాను మీరు మీరందరూ ప్రశాంతంగా ఉండారు తెల్లవారుజానం ఆరు గంటలకి మూడు వందల మంది వచ్చిన మూడు సార్ నమ్మతారు నాకు అర్థం కాకపోయా ఎందుకు వచ్చారో అర్థం కాకపోయా ఎక్కడ ఎవరు కూడా అర్థం కాపోయా అప్పుడు మా కన్నా రెడ్డి వచ్చి వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు పరానా పరానా పరాన సరే అప్పుడు మళ్ళీ మాట్లాడి అంటే గౌరవం జరిపారు నేను లేనప్పుడు ఏం మాట్లాడే మాట్లాడి ఉంటారు వీటిగా నేను వచ్చి చెప్పిన తర్వాత ఏమి మాట్లాడితే నేను నువ్వు రానాయనా నువ్వు వచ్చే చాలా అన్నారు నాది ఒక్కరు కూడా బాధించే పరిస్థితి వచ్చేలా కాబట్టి ఆ గౌరవంతో వచ్చానమ్మా మీ దగ్గర ఈరోజు కాబట్టి ఖచ్చితంగా చేస్తాం ఏదైనా మంచి తల్లి ఎవరైనా మీ వాళ్ళు హాస్పిటల్లో ఆరోగ్యం సరిగా లేక ఖర్చు సొంత గట్టి ఖర్చు పెట్టుకుంటే వాళ్ళు వచ్చి మమ్మల్ని కలిస్తే అమ్మా మేము ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మీకు మీకు లక్ష రూపాయలు కాదు చేస్తే యాభై వేల రూపాయలు కానీ అరవై వేల రూపాయలు కానీ మీకు తీసి చేయడం బాధ్యత తీసుకున్నాం అట్లాగే మీ హాస్పిటల్లో లో ఏదైనా దీర్ఘకాలిక వ్యాధి వచ్చి ఆపరేషన్ కి పది లక్షలు అవుద్ది పదిహేను లక్షలు అవుతుంది అమ్మా మూడు రోజుల్లోనే మీకు ఎల్ఓఎస్ అన్ని ఇప్పిస్తాం అమ్మా డబ్బులు మీ చేతికి ఇవ్వము డైరెక్ట్ గా హాస్పిటల్ కి ఇచ్చేస్తాం గవర్నమెంట్ అట్లా కూడా చేసేదానికి మేము అని చెప్పి మేము తెలియదు రూపాయలు తీసుకోవాలి మీకు తెలియదు కాబట్టి చెప్తా తర్వాత ఓకే అధికారులు అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అట్లాగే ఎందుకంటే అందరూ వచ్చారు వాళ్ళ బాధలు కూడా మీకు కూడా అర్థమైనాయి భవిష్యత్తులో కూడా పెద్ద దగ్గర ఉన్న పోతే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ ఖచ్చితంగా నీకు రేపటి నుంచి ఇటు నుంచి రోడ్డు ప్రారంభమవు మొత్తం ద్రావి రోడ్డు చేసేటువంటి కార్యక్రమం తర్వాత డబ్బులు ఉన్నప్పుడు మళ్ళీ ఆ రైతులతో మాట్లాడి మీకు ఇబ్బంది లేకుండా సాయిస్తంగా మీకు రోడ్డు ఇచ్చేటువంటి పరిస్థితి ప్రయత్నం చేస్తాం దానికే డబ్బులు చెప్తాను పెద్దలు భాస్కరణ అది చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ తప్ప ఇప్పుడు జరగల ఏమన్నా నిజమో చెప్పండి చేసింది తెలుగుదేశం పార్టీ వేరే పార్టీ అయితే కాదు అది దుర్గా ప్రసారావు గారు ఉన్నాయా లేకపోతే నేనున్నా లేకపోతే భాస్కరణ ఉపాధ్యక్షుడుగా ఆ రోజు మండల పార్టీ ఉపాధ్యక్షుడిగా ఉన్నా శ్రావణ ఉపాధ్యక్షురాలు ఉన్నా ఆ రోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ కాబట్టి చేయగలిగాం లేకపోతే మేము కూడా చేయలేము ఏదైనప్పటికీ ఈరోజు ఎంఆర్ఓ గారు వచ్చారు రెవెన్యూ సంబంధించిన సమస్యలు కూడా మీరు చెప్పారు అట్లాగే శ్మశానం అడిగారు మీరు ఎంఆర్ఓ గారు నేరుగా వచ్చి శ్మశానం చూస్తాడమ్మా గవర్నమెంట్ డ్యాండ్ ఉంటే మీకు శ్మశానం ఏర్పాటు చేస్తాడు ఒకవేళ ఎక్కడ లేకపోతే అది గుంట సరం ఉందని చెప్పి చెప్తున్నారు ఆ గుంట నేను అక్కడ అంటే గవర్నమెంట్ డ్యాండ్ లేకపోతే అమ్మా ఆ కుంటూ ఇచ్చి అక్కడే శ్మశానం ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం అట్లాగే లైట్ లేవని చెప్పారు మా కమిషనర్ గారు మా ఒక మూడు రోజులు లైట్లు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు అలాగే మా ఐడి గారు కూడా చెప్పారు కేబుల్ కూడా వేసామని చెప్పి నేను కేబుల్ కూడా వేస్తామని చెప్పి తలసి ఏడీ గారు చెప్పారు అలాగే మీకు స్తంభాలు కూడా లేవంటే కొన్ని స్తంభాలు ఉన్నాయి అవి కూడా ఇప్పుడు వేస్తామని చెప్పి కూడా ఏడీ గారు చెప్పారు ఇంకా కూడా అవసరమైతే ప్రభుత్వం కూడా పంపిస్తున్నారు ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తాం తెలుగు అట్లాగే హౌసింగ్ కూడా అడిగా మిమ్మల్ని ఎండి ఎవరన్నా ఉన్నాయంటే సచివాలయం సంబంధించి రిక్వెస్ట్ చేస్తాం కాబట్టి ఉన్న మొక్క ని వాడు పేదోళ్ళు మీరు కూడా పోటీసారు లేదు ఉద్యోగస్తులు పేదోళ్ళ దగ్గర మిమ్మల్ని వేసినప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఉపయోగపడితే మీకు పుణ్యం అట్లాగనే ఉద్యోగం కాదు మేము ఉద్యోగం చేస్తాము మేము చెప్పము చేయడం కుదరదు ఉద్యోగ ఉండేదే ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పాల్సిన బాధ్యత మీది అట్లేకుండా మేము చెప్పము మేము చేయము వాళ్ళు రావట్లేదు అంటే వాళ్ళు తెలియదు వాళ్ళ అమాయకులు ఇంకా కూడా గురు టౌన్లో ఉన్నా కానీ ఇంకా కూడా వాళ్ళు ఏం తెలియకుండా పరిస్థితిలో ఉన్నారు చూస్తున్నారు కదా ఇల్లు కట్టుకోండి అమ్మా అంటే ఇచ్చారంట అంటే దాని పరిస్థితి అర్థం చేసుకోండి కాబట్టి మీరైతే సచివాలయ ఉద్యోగస్తులు మాత్రం మీరు ఖచ్చితంగా ఇంటింటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి మొబుల్ ఇచ్చేసి ఇల్లు కట్టుకునే విధంగా తొంభై ఒకటి ముందుగాన ఇల్లు కట్టుంటే వాళ్ళకి పోతే మళ్ళీ పత్తులు ఇస్తారు తొంభై ఏడు పైన కానీ కాలం వాళ్ళకి రావు అవి కూడా మీరు కూడా స్పష్టంగా హౌసిపోదైన గైడ్లైన్స్ తీసుకోండి వాళ్ళు కరెక్ట్ చెప్పాలి అట్లాగే ఈ సంబంధించినటువంటి మొత్తం పట్టాలు సంబంధించిన ఇష్టం ఉంది దాంట్లో గందరగోళంగా ఉండేటువంటి పరిస్థితి ఎందువల్లంటే దాని వెరిఫికేషన్ సగం పట్టాలు పోతాయి అందరూ ఉద్యోగిస్తున్నారు బాగా డబ్బులు ఉన్నారు ఎప్పుడైనా సరే కృష్ణ జరగాలి గుంటూరులో లేకపోతే మొత్తం పేదోళ్ళ భూములన్నీ కూడా పెద్దవాళ్ళు ఆగిపోయి చేసే కార్యక్రమం టౌన్లో కూడా ఉన్నారు మా ఉన్నారు వీలైతే అన్ని చిలకూరు వాకాడు కోట వీటిలో చేస్తున్నారు పేదల భూములు కానీ టౌన్లో కూడా ఈ విధంగా చేస్తున్న కడుపు అనేటువంటి కార్యక్రమం కాబట్టి ఎమ్ఆర్ గారికి తెలియజేస్తున్నా దయచేసి ఎంత పెద్దోళ్ళన్నా సరే పేదవాళ్ళు ల్యాండ్ కానీ ఆగిపోయి చేస్తుంటే ఖచ్చితంగా ఒక నోటీస్ కూడా అవసరం లేదు మీరు గవర్నమెంట్ సంబంధించినటువంటి అక్కడ బోర్డుని వేయాల్సిన బాధ్యత మీది ఆయన నోటీస్ ఇస్తే మనం ఆయన కోర్టుకు పోతాడు నోటీస్ ఇవ్వాల్సిన అవసరం లేదు ఎందువల్ల ఐదారు ఎకరాల్లో మన దగ్గర ప్రజలకు ఫ్యాక్టరీ పెట్టిస్తున్నారు అంటే మీ ల్యాండ్లో అంటే మన ల్యాండ్ ప్రజల ల్యాండ్లో నిజమైన పేదవాడికి మాత్రం పట్టం ఉండదు స్థలం ఉండదు కోర్ మాత్రం వాళ్ళకి ఐదు ఎకరాలు పది ఎకరాలు వాడు వాడు ఆక్యుపై చేసి వాడు ఫ్యాక్టరీ పెట్టుకొని ఇష్టం ప్రకారంగా జలసా చేస్తున్నాడు కార్యక్రమం కాబట్టి దయచేసి నేను గతంలో కూడా చెప్పా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అక్కడ చాలా ఇచ్చా ఎందుకంటే పేరుకి ఊరికే ఈ ప్రోగ్రాంలు పెట్టి గ్రామ సభలు పెట్టి ఊరికే షో వ్యవహారం అయితే నా దగ్గర కుదరదు షో వ్యవహారంలో చేసి సమస్య లేదు ఏదన్నా చేసే పని అయితేనే మీటింగ్లు పెట్టండి ఏదన్నా సరే ఇక్కడ అందరూ ఎక్కడ చెప్తున్నా మీ వల్ల అయ్యే పని అయితే చేయండి లేకపోతే ఒక్క మీటింగ్ నేను ఎమ్మెల్యేగా అటెండ్ కాను మీ అన్ని లోపల బయటపెడతాను కాబట్టి దయచేసి అర్థం చేసుకుని చెప్తున్నా మళ్ళీ మీకు దయచేసి పేదవాళ్ళకి ఉపయోగపడండి పేదవాళ్ళు లేకపోతే మనం లేము వాళ్ళని ఇబ్బంది పెడితే రేపు భవిష్యత్తులో మనకు కూడా ఏదో విధంగా భగవంతుడు చూపిస్తాడు కాబట్టి పేదవాళ్ళ దగ్గర రాజీ లేని పని మీరు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను నాకు చేసి నేను ఎమ్మెల్యేగా గక్కన ఉన్నా మున్సిపల్ గా ఉన్నా మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఈసారి చేసినంత బాగా ఎప్పుడు చేయలేదు దానికి మా డిఈ గారిని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఏదైనా సరే ఖచ్చితంగా చేస్తానంటే చేస్తాడు లేకపోతే పైకి ప్రబోధాలు పంపించి అవి కూడా తీసుకొచ్చేటువంటి కారణం ఎందుకంటే ఆ ఉద్యోగం అంటే ఒక డెడికేషన్ ఉంది ఆయనకి కాబట్టి ఆ విధంగా తయారవ్వండి అట్లాగే ఊరికే నామకే వస్తే అంటే కుదిరే పరిస్థితి చెప్పి నేను అధికారులకు తెలియజేస్తున్నాను అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా వేదిక ఉన్నటువంటి అధికారులు చాలా వరకు కష్టాలు వచ్చిన వాళ్ళే ఎవరైనా కోటేశ్వర ఉన్న అధికారం మీకు కూడా పేదరికంలో వచ్చి అధికారులు చదువుకొని ఈరోజు అధికారైన వాళ్ళే కాబట్టి కాబట్టి ఆలోచించండి అట్లాగే మా కమిషన్ గారు కూడా ఇప్పుడే చెప్పాడు మంచి వార్త మీకు అందరు ఇళ్ళకు కూడా ఇంటింటి కుళా చేస్తామని చెప్పేవా పదిహేను చెప్తాను కమిషన్ గారు నేను అయితే రోజులు రోజు అంటే మనం చెప్పిన తర్వాత ఇకపోతే మళ్ళీ వస్తుంది మళ్ళీ మా ఇంటికి వెళ్తారు దానికి కారణం ఏంటంటే నేను లోకల్లో ఉన్నాం ఇంతవరకు ఎవరు లోకల్ ఎమ్మెల్యే గెలవడా కాబట్టి మీరు ఎలా పోవాలా ఎవరు ఎలా పోవాలీ కుమార్ ఇక్కడికి నేను కోస్తాను కాబట్టి మళ్ళీ నేను ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు వాళ్ళు చేయకూడదు మీరు కూడా మాట ప్రకారం బాగుంటుంది అని చెప్పి మా కమిషన్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా వచ్చిన్నారు ఆర్డబుల్ఎస్ అధికారులు కూడా వచ్చిన్నారు ఎస్పెషలీ మీకు తగు సంబంధం లేదు అనుకుంటా సంబంధం లేదు త్వరలో రెండు మూడు నెలల్లోనే ఇది మొత్తం పంచాయతీగా వచ్చేస్తాం సార్ అప్పుడు మళ్ళీ మీ యొక్క ప్రాధాన్యత మీ యొక్క ప్రిఫరెన్స్ అవసరం అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాము అట్లాగే ఇంకా మా కూడా వచ్చారు గారు మీకు కూడా త్వరలో వస్తుంది ముందుగానే చూసినట్టుంటారు మీకు కాబట్టి అలాగే తల్లి ఇల్లు ఇస్తారు రేపు రేషన్ కార్డు కూడా ఉన్నాయి మా సచివాలయం సిబ్బంది రేషన్ కార్డు తెచ్చినప్పుడు దయచేసి చేసి మీరు ఓపిక వాళ్ళందరికి వెళ్ళి వాళ్ళని మోటివ్ చేసి రేషన్ కార్డుని రేషన్ కార్డు అప్లై చేయించండి అది మీ బాధ్యత ఏ సచివాలయంలో తక్కువైనా అది మీదే బాధ్యత అన్ని సచివాలయాలు కూడా తెలియజేస్తున్నాం కమిషనర్ గారు కూడా చెప్తున్నా కమిషనర్ గారు మీటింగ్ మీరు చెప్పండి సచివాలయం అందరూ కూడా ఏ గవర్నమెంట్ ఏ కార్యక్రమం వచ్చినా పేదవాళ్ళని మొబైలైజ్ చేసి వాళ్ళకి లోన్లు వచ్చినా ఏమొచ్చినా వచ్చినా వాళ్ళకి ఇచ్చేటువంటి పూర్తి బాధ్యతని సచివాలయ సిబ్బంది తీసుకోవాలని చెప్పి అందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాము అలాగే హౌసింగ్ ఎన్నైనా ఇస్తాం మీరు కట్టుకుంటే కట్టుకోకుండా నేను కట్టుకోలేమంటే మాత్రం ఇబ్బంది అది మళ్ళీ ఎవరు చేయరమ్మా ఇప్పుడు జగన్ కాలు ఇచ్చారు అంతకది కాలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఫ్యూచర్ అపార్ట్మెంట్ ఇచ్చారు ఎనభై కట్టించారు మేము దాన్ని కట్టిస్తే దాంట్లో సగం మంది ఎవరున్నారు అక్కడ స్వగీన్ జరుగుతుంది అలాగే బంగియాకు అక్కడ తయారవుతుంది అలాగే గందరగోళంలో ఉన్నారు సాయంత్రం ఆడవాళ్ళు రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు ఆల్రెడీ పోలీసు వారికి చెప్పాం పోలీసు వారు కూడా అక్కడ మొత్తం సర్చ్ చేస్తున్నారు కాబట్టి అక్కడ అరెస్ట్ చేసే మంచిది కమిషన్ గారు దయచేసి ఒక్కసారి మున్సిపల్ సిబ్బంది కూర్చొని అందరినీ పిలిపించి అసలు ఎవరు ఐడెంటిఫై చేస్తే బాగుంటుంది ఇల్లు ఎవరు ఎవరున్నారు లేకపోతే మనమే ఇబ్బందికర పరిస్థితులు వచ్చాయని చెప్పి మా కమిషనర్ గారు తెలియజేస్తున్నాను దయచేసి ఆ విషయంలో వెరిఫై చేయండి ఎవరున్నారు ఎళ్ళలో అని అట్లాగే మా ఎంఆర్ఓ గారు కూడా తెలియజేస్తున్నాం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరూ కూడా ఏంటంటే ఇల్లు స్థలం లేకపోతే కూడా మీకు టౌన్లో ఉంటే రెండు సెంట్లు అంటే పద్నాలుగు పన్నెండు అంకనాలు టౌన్లో అంటే విలేజ్లో అయితే మూడు సెంట్లు అంటే పదహారు పద్దెనిమిది పద్దెనిమిది అంకాల ఇస్తున్నారు అమ్మా గతంలో ఆ పరిస్థితి లేదు కదా చూసారు ఎందుకు చూసారా మనిషి పోగొత్త నా పురికి పది వచ్చే అట్లా కడితే మనుషులు ఉండే పరిష్కారం కాబట్టి రేపు అది లేకుండా మన బాబు గారు మోడీ గారు మంచి కాలనీలు స్థలం లేకపోతే స్థలం నుంచి కట్టించే కార్యక్రమం కూడా చేస్తున్నారని చెప్పి తెలియజేసినంతా మీరు అందరు ఎంతో నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించారు మీరు దానికి మా సంతోషం ఏంటంటే భాస్కరం చెప్పిన ప్రకారంగా ఇక్కడ ఏం పని జరిగినా అది చంద్రబాబు నాయుడు గారు ఉండడం జరిగింది దానికి మా గర్వంగా ఉంది ఇంకోటి వచ్చి ఇక్కడ మేము వచ్చేసి ఇచ్చేసేవాళ్ళు చెప్పేదానికి లేదు చెప్పిన మీరు నమ్మరు ఎవరన్నా చెప్పిన పైకి దగ్గర మీ మనసాక్షి సాక్షి చేస్తే ఎవరు పనిచేశారు కాబట్టి ఇప్పుడు కూడా అమ్మా ఈ ఐదు సంవత్సరాల్లో కూడా మాక్సిమం మా మేము పని చేస్తాం వీలు కానీ ఏం చేయలేము అట్లాగే రోడ్డు అడిగారు రోడ్డు కూడా మా కమిషనర్ ఎంఆర్ఆర్ అందరూ కూడా మా ఆడుకున్నారు లక్షా వీలు అవుతుందని చెప్పి చెప్తున్నారమ్మా అది కూడా గ్రామీ రోడ్డు కూడా స్టార్ట్ కూడా మెదడు తెలియజేస్తాం ఈ పని ఉంటే భాస్కరాన్ని సంప్రదించండి ఖచ్చితంగా భాస్కరణ అధికారులు కూడా ఫోన్ చేసి చెప్తా నేను లేకపోతే అమ్మా ఆయన చెప్తే నాకు ఫోన్ చేశాను ఆయన చెప్తాను కాబట్టి ఇప్పుడు దా కాపాడి నేనే మిమ్మల్ని ఆ రోజు కూడా ఎలక్షన్ తేనప్పుడు అందరూ నా బిడ్డని చెప్పాడు నా భార్యతో మీరందరూ నా బిడ్డమ్మా నేను చెప్పి విన్నారమ్మా అని చెప్పి ఆ రోజు భాస్కరన్న అందరి ముందు కూడా చెప్పారు శ్రావణి భాస్కరణ వచ్చినప్పుడు కూడా కాబట్టి భాస్కర్ అన్న విషయం ఎందుకంటే ఏదైనా అవకాశం ఉంటే చేస్తాం ఇన్ని రోజుల వరకు రాజకీయాలు అమ్మా ఇంత సొంత రోజు పెట్టే వరకు రాజకీయాలు లేదు కాబట్టి ఆలోచించామని చెప్పి అందరికి తెలియజేస్తున్నాం కాబట్టి మీకు ఏ పని ఉన్నా ఖచ్చితంగా గవర్నమెంట్ చట్ట ప్రకారం ఏ ఉండే చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం తెలుగుదేశం పార్టీ సిద్ధం ఉందని చెప్పి మే అందరికి తెలియజేస్తా అధికారులు కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ ఇలాంటి కాలనీలు చాలా ఉన్నాయి మూడూరులో దయచేసి కాలనీకి కోరుసారి పోతే బాగుంటే అన్ని సమస్యలు పరిష్కరించినాం అట్లీస్ట్